మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అనంతసాగరంలో విజయీభవ కార్యక్రమంలో అభివృద్ధి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, నెల్లూరు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ.
వినపడేటట్టు జై జగన్. మంచి జరుగుంటే మాత్రం తప్పకుండా ఆయన సైనికులుగా మారి మీరందరూ ప్రచారం చేసి ఆయన కోరినట్టు తప్పకుండా నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మనం ఘనం కానుకగా అయ్యాలని చెప్పి అందరికీ ఈరోజు మీ అందరికీ సభముఖంగా కోరుతున్నా.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తన నియోజకవర్గంలో ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేస్తూ గ్రామాల్లో పర్యటించే కార్యక్రమం విజయీభవ పేరిట నిర్వహిస్తున్న ప్రారంభ కార్యక్రమంలో భాగంగా అనంతసాగరం మండల కేంద్రంలో సుమారు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో నిర్మించిన పలు అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ హాజరయ్యారు. మొదట అనంతసాగరం బస్టాండ్లో ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం నిధులు మరియు స్థానికుల దాతలతో నిర్మించిన బస్ సెంటర్ను ప్రారంభించి అనంతరం జెడ్పీ నిధులతో నిర్మించిన గెస్ట్ హౌస్ను ప్రారంభించారు. వీటితో పాటు సచివాలయాల భవనము, సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలను ప్రారంభోత్సవ శిలా ఫలకాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అనంతసాగరం మండల Y S R C P party convener Rapuru Venkata Subbareddy, Y S R C P party నేత ఊరిమిండ ప్రభాకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రజల అవసరాలకు అనుగుణంగా ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు వెచ్చించి పలు నిర్మాణాలు పనులను చేపట్టిందని, వాటిని ప్రజల ఉపయోగాలు తాను ప్రారంభించినట్లు తెలిపారు. ప్రభుత్వం పనితీరును ప్రజలు గ్రహించి తమ ప్రభుత్వం ఆశీర్వదించి మరోసారి అధికారం వచ్చేందుకు గెలిపించాలని కోరారు. గెస్ట్ హౌస్కు జెడ్పీ నిధులు అందించిన అరుణమ్మని ఈ సందర్భంగా అందరూ కొనియాడారు. తమ సొంత ప్రాంతంలో జెడ్పీ నిధులతో శాశ్వత భవనం నిర్మించినందుకు ఎంతో సంతోషంగా ఉందని ఆమె తెలిపారు.
వారి వారి పనులను పక్కన పెట్టి అనంతసాగరం మండలం మీద ప్రేమతోటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గారు ఆనమ్మ అరుణమ్మ గారికి, మేకపాటి మన ప్రీతమ ఎమ్మెల్యే గారు మేకపాటి విక్రమ్రెడ్డి గారికి మీ అందరి తరపున సగర్వంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా వచ్చి మీరందరూ ఆశీర్వదించిన దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ,
మంచి జరుగుంటే మాత్రం తప్పకుండా ఆయనకు సైనికులుగా మారి మీరందరూ ప్రచారం చేసి ఆయన కోరినట్టు తప్పకుండా నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మనం ఘనం కానుకగా అయ్యాలని చెప్పి అందరికీ ఈరోజు మీ అందరికీ సభముఖంగా కోరుతున్నా.
ఇద్దరు మంచోళ్లే, ఒకరు చెడ్డ ఒకరు మంచి అని కాదు, కానీ వారి ఆలోచన వేరు. ఒకరైతే మేనిఫెస్టోకి దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చారు, కానీ అమలు చేసిందైతే ఎన్నో మీరే చూశారు. మన ముఖ్యమంత్రి గారు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చెప్పారో అన్నీ చేసి ఒక్కటి కూడా మిగలకుండా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఈరోజు మళ్ళీ మీ ముందు వస్తున్నారు. మన ముఖ్యమంత్రి మాత్రం సంపాదనంతా ప్రజల్లో ఉండాలి, వాళ్ళు వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉండాలి, వాళ్ళు కూడా వ్యాపారం చేసే అవకాశం ఉండాలి, వాళ్ళ పిల్లలు కూడా మంచి స్కూలుకు పోవాలి అని ఆలోచిస్తారు. మళ్ళీ చంద్రబాబు గారు చూస్తే ఒక పెద్ద రాజధాని కడతామన్నారు, దాదాపు ఐదు లక్షల కోట్లు అక్కడ ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఖర్చు అవుద్దన్నారు. కానీ మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో రాజధాని కట్టాలని చెప్పి సచివాలయం, రైతు భరోసా కేంద్ర, డిజిటల్ లైబ్రరీ అవన్నీ కట్టి ప్రతి గ్రామంలో ఒక రాజధాని తయారు చేశారు. ఆ మార్పు మీరు గమనించాలి. ముందు బయటికి పోయి పని జరిగేది ఇప్పుడు మన గ్రామాల్లోనే పని జరిగిపోతా ఉంది. మీరేమన్నా కావాల్సి ఉంటే సచివాలయం పోతే వాలంటీర్ని అడిగితే ఎవరికి అర్హత ఉందో దాదాపు అందరికి వస్తుంది. రాబోయే రోజుల్లో ఇవన్నీ కొనసాగాలంటే ఎవరికి ఓటేయాలి మీరందరూ గమనించుంటే వినపడేటట్టు జై జగన్. ధన్యవాదాలు.
చేసిన మా రాజన్న కొడుకుర జగను, ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు.